మీరు కనిపెడ్తున్నరో లేదో నోళ్ళ, ఈనడ్మ పాతిన్ప సామాన్లు కొనేటోళ్ళ కాడికెళ్ళి పండ్లు అమ్మేటోళ్ళ దాకా, చిక్కెంటికెలు కొనేటోళ్ళ కాడికెళ్ళి చింతపండు అమ్మేటోళ్ళ దాకా, గ్యాస్ స్టవ్ రిపేర్లు చేసేటోళ్ళు, పూలు అమ్మేటోళ్ళు, కూరగాయలు అమ్మేటోళ్ళు అంతా మున్పటోళ్ళగే. ఆ పూలమ్మ పూలో, పండ్లమ్మ పండ్లో అని గొంతులు బొంగురు బొంగ అరుస్తలేరు. అందరూ మైకులు పట్టుకొని ఆడియోలను రికార్డ్ చేసి రిపీట్ చేస్తున్నారు సింపుల్గా. టెక్నాలజీని గట్ల వాడుకుంటున్నారు మరి. అయితే వాళ్ళే కాదోళ్ళ, అసోంటి టెక్నాలజీని పంట పొలాలను కాపాడేటందుకు ఎట్లా వాడుతున్నారో చూడు రిగ్గి రైతులు.
చూసిర్రా? కాదు కాదు, వింటున్నారా ఎట్లుందో ఐడియా? ఏపీ రాజధాని అమరావతి చుట్టుముట్టున్న రైతులు వాళ్ళ పంటలను కాపాడుకుంటందుకు పొలాల కాడ పంపు సెట్లు పెట్టినట్టు ఇసొంటి మైక్ సెట్లు పెట్టుకుంటున్నారట. మొక్కజొన్న, పుచ్చకాయ, కాయగూరల పంటలేస్తే పందులు, కోతులు, పిట్టలొచ్చి పంటంతా పాడు పాడు ఎత్తున్నాయట. ఇక వాటి కావలికి కూలీలను పెట్టాలంటే రోజుకు 600-700 కూలీ అడుగుతున్నారట. ఈ అయ్యగారి సంపాదన అమ్మగారి పసుపు కుంకుమలకే సరిపోదన్నట్టు పంట చేతికొచ్చేదాకా అట్లా కావలి పెడితే కావలి ఖర్చులే తడిసి మోపడే మొయ్యలేనంత తయారవుతుంది. కాబట్టి ఇట్లా వర్కౌట్ కాదని ఇగో ఈ ఉపాయం కట్టిరట. 600కు ఒక మైక్ సెట్టు దొరుకుతుందట. ఇక దానికి ఇంకో 700 పెట్టి పవర్ బ్యాంక్ కొని సౌండ్ ఇప్పితే ఖతం, హోయ్ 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 అని సప్పుడిని సైలెంట్గా పారిపోతున్నాయట పంటలను పొతం పెడదామని వచ్చే జంతువులన్నీ. ఎకరానికి 2 చొప్పున గిసుంటి పెట్టుకుంటే ఆ సప్పుడిని ఎవరో మనుషులు కావాలన్నట్టు పొలానికి అని ఫీల్ అయి పారిపోతాయి కావచ్చు ఇక అవి. వారేవా శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు అమరావతి రైతుల ఐడియా అదిరిందిలే. మరి వచ్చే జంతువులు ఇదంతా ఒట్టొట్టి మైకుల సప్పుడే, ఒరిజినల్ మనుషుల గొంతు కాదన్న ముచ్చట కనిపెట్టగల ఆయంత. అందుకే ఒక్కటే తీరు సప్పుడు పెట్టకుండా మిమిక్రీ చేసి మార్చి మార్చి సప్పుడన్నా పెట్టుర్రి, లేదంటే పులి లెక్కనో ఏనుగు లెక్కనో సప్పుడు పెట్టుర్రి. ఎందుకంటే నిన్నీయాల కోతులు పందులు కూడా చాలా తెలివికొచ్చినాయి మరి.